అందరికీ నమస్కారం. Welcome back to my channel Tasya loka telugu vlogs. నా పేరు స్వాతి. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో స్టార్టింగ్లోనే ఏం కనిపిస్తున్నాయి మీకు? నేనైతే ఈ సంవత్సరంలో తింటున్న మొదటి కాయ అండి ఇది. అబ్బా, మామిడికాయ ఉందండి, అసలు మామూలుగా లేదు. అలా ఉప్పు కారం చల్లుకుని తింటుంటే నాకైతే నా చిన్నప్పటివన్నీ గుర్తొచ్చాయి. అంటే ముఖ్యంగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ గుర్తొచ్చాయి అన్నమాట. నేను చెప్తాను మీకు అదేంటి అని. ఎందుకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్? మీలో కూడా మీరు ఇలాంటివి చాలా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు కదా. అవేంటంటే అప్పుడప్పుడే ఎగ్జామ్స్ రాసి బయటకు వచ్చి ఉంటాం మనం. ఎంతమంది ఇలా ఫ్రెండ్స్తో మాట్లాడుకొని ఉంటారు, ఆ క్వశ్చన్ నేను చాలా బాగా రాశానే అని కొంతమంది, అయ్యో ఆ క్వశ్చన్ నేను రాయలేదే అని ఇంకొంతమంది, అసలు ఆ క్వశ్చన్ ఏ లెసన్లో ఉంది అని కొంతమంది. ఇలా మనం ఎంతమందితో మాట్లాడుకుని ఉంటాం. ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనల్ని ఇంటికి తీసుకెళ్ళడానికి మన పేరెంట్స్ వస్తూ ఉంటారు. తెలియని భయం అన్నమాట, టెన్షన్ వచ్చి సింపుల్గా చాలా కూల్గా ఎలా రాసావు బంగారు తల్లి అని మీ నాన్న అడుగుతుంటే చాలా బాగా రాశాను నాన్న అని భయపడుతూ చెప్తుంటాం. ఇదంతా పక్కన పెట్టేస్తే ఇంకా బండి ఎక్కితే ఇంటికి వెళ్ళిపోతాం. కానీ మీరు బండి ఎక్కే టైంలో పక్కనే స్కూల్ బయట ఒక ముసలావిడ కూర్చుని చిన్న గంప, కానీ గంప నిండా మామిడికాయలు. ఎంతమందికి గుర్తొచ్చింది ఆ మామిడికాయలు చూసి అబ్బా మామిడికాయలు అని అనుకున్న రోజులు ఉంటాయి కదా. అలా అవ్వ మామిడికాయని తీసుకుని పక్కనే ఉన్న ఉప్పు కారం, పక్కనే ఉన్న ఒక చాకుని తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి బాగా ఉప్పు కారాన్ని పట్టించి, ఇదిగో అమ్మాయి ఐదు రూపాయలే మామిడి పండు అని అని, ఇదిగో బాబు ఐదు రూపాయలే బాబు మామిడికాయ అని అంటుంటే మీరు టెంప్ట్ అయిపోయే మామిడికాయని మీ నాన్న జోబులో ఐదు రూపాయలు తీసుకొని ఎంతమంది కొనుక్కొని తినింటారు? గుర్తొచ్చాయా మీకు అవన్నీ? అవన్నీ ఇప్పుడు మెమరీస్ అయిపోయాయి కదా. అంతేనండి, లైఫ్ కూడా అంతే. కానీ మీరు మళ్ళీ మనం మళ్ళీ రీ రీకలెక్ట్ చేసుకోవచ్చు ఆ మెమరీస్ అన్నీ. సో ఇక్కడ మామిడికాయ టేస్ట్కి వస్తే మటుకు అసలు మామూలుగా లేదు. ఎంత అందంగా, సారీ, ఎంత టేస్ట్గా ఉందో. సో అలా మామిడికాయని బాగా సన్నగా పీసెస్ కట్ చేసి బాగా ఉప్పు కారం దట్టించి ఒక బాక్స్లో వేసి రెండు నిమిషాలు అలా అలా తిప్పేసి తింటుంటే ఉంది, చాలా తీయగా ఉంది మామిడికాయ అయితే, పుల్ల పుల్లగా తీయగా ఉప్పు కారంతో. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా మీ మామిడికాయని.